మీకు ఏ పార్టీ గెలవాలంది సార్ అని నన్ను అడుగుతుంటారు. నేనంటే నాకు ఏ పార్టీ గెలవాలని కోరిక ఏముండదు. ఎవరు గెలిస్తే అవకాశాలున్నాయి, ఎవరు ఓడిపోయే అవకాశాలున్నాయి, ఎందుకున్నాయి, వాళ్ళు ఏం చేస్తే గెలుస్తున్నారు, ఏం చేస్తే ఓడిపోతున్నారు అనే విశ్లేషణ మాత్రమే చేస్తాను తప్ప ఎవరు గెలవాలి అనేది నా పని కాదు. ఎవరు గెలవాలి అనే కోరికలు ఉండే వాళ్ళకి కామనే చాలామందికి అర్థం కాదు. రాజకీయాలను ఇంతగా విశ్లేషిస్తాం కనుక రాజకీయ అభిప్రాయాలు బలంగా ఫలానా పార్టీకి అనుకూలము, ఫలానా పార్టీకి వ్యతిరేకంగా యాక్టివిటీ చేయడం అంటూ నాగేశ్వర్ ఎప్పుడు చేయడు. నాగేశ్వర్ రాజకీయాలు విశ్లేషిస్తాడు. అఫ్కోర్స్ దేశంలో ప్రతి పౌరునిలాగా నేను కూడా ఓటు వేస్తాను. నేను ఓటు వేసేటప్పుడు నా ఓటింగ్ చాయిస్, నా ఎలక్టోరల్ చాయిస్ నాకుంటుంది. కానీ విశ్లేషించే సమయంలో నేను ఎప్పుడు కూడా I don't take a side. నా అభిప్రాయాన్ని ఆ టాపిక్ వరకే ఉంటాను. అయితే ఆ టాపిక్ పైన తటస్థంగా చెప్పే అలవాటు నాకు లేదు. నేను చాలాసార్లు నా వీడియోలో చెప్పాను, I'm not neutral, I'm only independent అన్న. So there is a difference between neutrality and independence. జర్నలిజంలో తటస్థత ఉండదు, ఎప్పుడు ఉండదు. ఎందుకంటే బ్లాక్ అండ్ వైట్ను బ్లాక్ అండ్ వైట్గానే చెప్పాలి. బ్లాక్ను తటస్థంగా ఉన్నాం కదా అని అది బ్లాక్ ఉండొచ్చు వైట్ ఉండొచ్చు అని చెప్పను. So when I see it I will tell it whether it is in black in colour or white in colour, that's all. Black and white ఉండదని చెప్పం కదా. అందువల్ల రాజకీయ విశ్లేషకుడిగా తటస్థ వైఖరి తీసుకోము. ఎందుకంటే తటస్థ వైఖరిలో తేలేదేమీ లేదు కదా నీకు. ఇప్పుడు డాక్టర్ దగ్గరికి పోతాడు, మీకు జ్వరం ఉండొచ్చు ఉండకపోవచ్చు అంటాడా? సో ఉన్నదో లేదో చెప్తాడు కానీ, సో ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఉంటే ఈ టాబ్లెట్ వాడు, ఉండకపోతే ఆ టాబ్లెట్ వాడు, ఉన్నా లేకపోయినా ఈ టాబ్లెట్ వాడు అని చెప్తాడు డాక్టర్ ఏమన్నా? సో అందువల్ల కామన్ సెన్స్ ఏం చెప్తుంది, ఒక క్రియేటర్ ఎప్పుడు కూడా ఒక రచన వ్యాసంగం చేసే ఎవరైనా we don't take sides అంటే అర్థం తటస్థంగా ఉంటామని కాదు. We don't take sides based on personal biases. వ్యక్తిగత బయాసెస్ ఆధారంగా సైడ్ తీసుకోము, ఆబ్జెక్టివ్ రియాలిటీ ఆధారంగా సైడ్ తీసుకుంటాం. ఇప్పుడు నేను దేశంలో ఇప్పటికీ కూడా BJP ఆధిక్యతలో ఉంది, 370 రాకపోవచ్చు, 300 నిలుపుకుండే సవాల్ కావచ్చు 300, but still it is ahead. పవర్లోకి వచ్చే అవకాశాలు BJP కి ఉన్నాయని ఇప్పటికీ చెప్తున్నాను. అంటే అర్థం నాకు నరేంద్ర మోడీ మూడోసారి ప్రధానమంత్రి కావాలి అని బలమైన అభిప్రాయం ఉండి కోరిక నేను ప్రచారం చేస్తున్నానా?
నాకు రాజకీయాలు అలా కనబడుతున్నాయి, అలా అలా ఆ అభిప్రాయం కలుగుతున్నాయి కనుక దానికి ఫ్యాక్టర్స్ ఏంటి అని స్టడీ చేశాను కనుక మీ ముందు ఉంచుతున్నాను. అందుకే నన్ను నేను ఈ మధ్య ఒక మిత్రుడు అడిగితే చెప్పాను, నేను చేపలు పట్టే శాకాహారిని అని చెప్పాను. So I'm a vegetarian fisherman. అంటే నాకు అందుకే ఏ చేప రుచిగా ఉంటుంది, చేపలు రుచిగా ఉంటాయా, రొయ్యలు రుచిగా ఉంటాయా, సాల్మన్ చేప రుచిగా ఉంటుందా, సో అదేంటే కొర్రమేనేది అంటారు, అది రుచిగా ఉంటుందా, ఇవన్నీ నాకు తెలియదు. నాకు తెలిసేది చేపలు పట్టడం వరకే. నేను చేపలు తినను గనక నాకు దాని టేస్ట్తో సంబంధం లేదు. ఏది రుచి ఉంటుంది అది టేస్ట్ తినేవాడు చెప్పాలి. నేను ఒక శాకాహారిని మాత్రమే. అందుకే విశ్లేషకుడిగా నా పని ఏంటంటే చేపలు పట్టే మత్స్యకారుడు కావచ్చు, కానీ ఆ చేపలు రుచి మాత్రం తెలియని మత్స్యకారుడు నేను. ఎందుకంటే చేపలు తినని మత్స్యకారుని. So I'm a vegetarian fisherman అని చెప్పి నాకు నేను ఒకరు అడిగితే మాట్లాడాను.